టాలీవుడ్ బెస్ట్ కపుల్స్ లో mega power star Ram Charan, ఉపాసన ముందు వరుసలో ఉంటారు. ఈ జంట ఎంతో అన్యోన్యంగా ప్రేమానురాగాలతో ఉంటుంది. కాలేజ్ రోజుల్లో కలుసుకున్న వీరిద్దరూ స్నేహితులుగా మారి ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. అలా రామ్ చరణ్, ఉపాసన జూన్ 2012లో వివాహం చేసుకున్నారు.
కాలేజ్ రోజుల్లో కలుసుకున్న వీరిద్దరు స్నేహితులుగా మారి ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. అలా రామ్ చరణ్, ఉపాసన జూన్ 2012లో వివాహం చేసుకున్నారు. 2023 జూన్ 20న వీరికి ఆడపిల్ల జన్మించింది. చిన్నారికి క్లింకారా అని పేరు పెట్టారు. ఇక ప్రస్తుతం ఉపాసన అపోలో హాస్పిటల్స్ గ్రూప్ లో సిఎస్ఆర్ వైస్ చైర్పర్సన్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అలాగే రామ్ చరణ్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ పెద్ద చిత్రం చేస్తున్నారు. ఈ మూవీ వచ్చేడాది మార్చ్ 26న విడుదల కానుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఉపాసన కొణిదెల కీలక విషయాలను వెల్లడించారు. తమ హ్యాపీ మ్యారేజ్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఇప్పటి యువ జంటలకు ఇవి ఎంతగానో ఉపయోగపడనున్నాయి. ఉపాసన తన తల్లి చెప్పిన మాటలను అనుసరించి హ్యాపీ మ్యారేజ్ లైఫ్ ను లీడింగ్ చేస్తున్నారు. దృఢమైన సంబంధాలకు వీక్లీ డేట్ నైట్ ఖచ్చితంగా అవసరమని తనకు తన తల్లి చెప్పిందని, దీన్నే పాటిస్తూ తమ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా సాగిపోతుందని ఉపాసన తెలిపారు. ఇది చిన్న విషయం అయినప్పటికీ దీని ప్రభావం చాలా ఉంటుందని పేర్కొన్నారు. డేట్ నైట్స్ అంటే రెస్టారెంట్స్ కు వెళ్లడం కాదు, ఇంట్లోనే ఒంటరిగా ఫోన్లు, టీవీలు లేకుండా బయటి ప్రపంచాన్ని కాసేపు పక్కన పెట్టి ఓపెన్ గా మాట్లాడుకుంటాం. ముఖ్యంగా కష్ట సమయంలో ఇలా మాట్లాడుకోవడం ద్వారా రీకనెక్ట్ అవుతామని ఉపాసన తెలిపారు. బిజినెస్ గోల్స్ లానే రిలేషన్షిప్ రివ్యూస్ అవసరమని వివరించారు. ఇవి వ్యక్తిగత, కుటుంబ, కెరీర్ గోల్స్ ను పెంపొందిస్తాయని అన్నారు. తన కెరీర్, పర్సనల్ లైఫ్ ను చరణ్ ప్రోత్సహిస్తారని ఉపాసన తెలిపారు.